ప్రేమ ఎంత మధురం సీరియల్కి ఇటీవలే శుభం కార్డు పడింది. పదహారు వందల ఒకటి ఎపిసోడ్ల పాటు సాగిన ఈ ధారావాహిక ఎండింగ్పై ఆడియన్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు ప్రధాన కారణం హీరోయిన్ వర్ష లేకుండానే సీరియల్కి శుభం పలకడమే. దీంతో సోషల్ మీడియాలో సీరియల్పై, హీరోయిన్ వర్షపై నెగటివిటీ వచ్చింది. తాజాగా ఈ ట్రోల్స్పై రియాక్ట్ అవుతూ వర్ష ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్ట్ పెట్టింది. ఆ సంగతేంటో చూద్దాం రండి. బుల్లితెర చరిత్రలో అతిపెద్ద సీరియల్స్ చాలానే ఉన్నాయి. హైయెస్ట్ ఎపిసోడ్స్తో ఏళ్లకి ఏళ్లు సీరియల్ని సాగదీసిన డైరెక్టర్లు కూడా ఉన్నారు. అయితే కొన్ని సీరియల్స్ మాత్రం ఇంకా సాగదీయాలని, మరో ఏడాది అయినా పొడిగించాలని ఆడియన్సే కోరుకుంటూ ఉంటారు. అలాంటి సీరియల్ లిస్టులో ప్రేమ ఎంత మధురం ఒకటి. మిడిల్ ఏజ్ బిజినెస్ మ్యాన్, ఇరవై ఏళ్ల అమ్మాయి మధ్య సాగే వెరైటీ లవ్ స్టోరీతో రెండు వేల ఇరవైలో ప్రేమ ఎంత మధురం సీరియల్ మొదలైంది. కొత్త కాన్సెప్ట్ కావడంతో ఆడియన్స్కి కూడా బాగా నచ్చేసింది. ఇక ఈ సీరియల్లో లీడ్ రోల్స్లో నటించిన శ్రీరామ్ వెంకట్, వర్ష తమ యాక్టింగ్తో ఆడియన్స్ని ఫిదా చేశారు. దీంతో దాదాపు ఐదేళ్ల పాటు ఈ సీరియల్ సాగింది. జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదున ఈ సీరియల్ చివరి ఎపిసోడ్ టెలికాస్ట్ అయింది. మొత్తం పదహారు వందల ఒకటి ఎపిసోడ్ల పాటు సీరియల్ కొనసాగిందన్నమాట. అయితే ఈ సీరియల్ ఎండ్ చేసిన విధానంపై ఆడియన్స్ ఫైర్ అవుతున్నారు. దీనికి ప్రధాన కారణం సీరియల్ చివరి ఎపిసోడ్స్లో హీరోయిన్ క్యారెక్టర్ మిస్ అయింది. అను పాత్రలో నటిస్తున్న వర్ష క్యారెక్టర్ లేకుండానే సీరియల్ చివరి ఎపిసోడ్లు సాగాయి. అసలు దీనికి కారణమేంటి అనేది ఆడియన్స్కి అర్థం కాలేదు. చాలామంది ఆడియన్స్ హీరో శ్రీరామ్ వెంకట్తో వర్షకి ఏమైనా గొడవ జరిగి ఉంటుందని, లేకపోతే టీంతో వర్షకి ఏమైనా ఇబ్బందులు వచ్చాయేమో అంటూ పోస్టులు పెట్టడం మొదలుపెట్టారు. కొంతమంది అయితే వర్షని ట్రోల్ కూడా చేశారు. దీంతో తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఈ పోస్టులపై వర్ష రియాక్ట్ అయింది. అసలు ఏం జరిగిందో చెప్పుకొచ్చింది. అందరికీ హాయ్. మీరు అందరూ చూపించిన ప్రేమకి, మద్దతుకి ఎంతో ధన్యవాదాలు. ఇది నాకు చాలా గొప్ప విషయం. ప్రేమ ఎంత మధురం అనే సీరియల్ ప్రయాణం నా జీవితంలో ఒక అందమైన అనుభవం. అది నా హృదయంలో ఎప్పుడూ ప్రత్యేకంగా నిలిచిపోతుంది. అయితే ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడం నా సొంత నిర్ణయం. కనుక దయచేసి ఈ విషయంలో నాకు ప్రైవసీ ఇవ్వండి. అలానే నా కుటుంబం గురించి నెగటివ్గా మాట్లాడడం ఆపండి అంటూ వర్ష ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టింది. కర్ణాటకకి చెందిన వర్ష ఇటీవల గతేడాది డిసెంబర్లోనే వివాహం చేసుకుంది. ప్రియుడు కౌశిక్ నాయుడిని పెళ్లి చేసుకుంది వర్ష. ఈ వివాహం తర్వాతే ఆమె సీరియల్కి దూరమైందంటూ వార్తలు వచ్చాయి. దీంతో వర్ష భర్తతో సహా ఫ్యామిలీపై కొంతమంది నెగటివిటీ క్రియేట్ చేశారు. దీంతో వాటిపై ఇలా రియాక్ట్ అయింది వర్ష.